హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సాటర్డే కదా, ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టేశాను. ఇంకా తొందరగా అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకుందాము అని ప్రతిసారి ఫిక్స్ అయిపోతాను, కానీ అలా జరగదు. ఎందుకంటే నేను పని చేసుకున్న చేసుకుంటూ ఉంటాను కదా, ఆ శబ్దానికి కాసేపటికి మా వాడైతే నిద్ర లేస్తాడు. వాడు లేస్తానే ఇంకా నా చంకలో ఎక్కించుకొని అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి. ఇంకా అలా లేట్ అయిపోతుంది. మొత్తానికైతే మా పాపని స్కూల్కి పంపించేసాను, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి. ఇక్కడైతే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిసారి హాస్పిటల్ అని చెప్తుంది అని అయితే అనుకోవద్దండి, కొత్తగా ఎవరన్నా చూస్తుంటారు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, కొత్తగా అంటే గుర్తొచ్చింది, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా చేయండి. ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము, మా బాబుకి నెబులైజర్ అయితే పెట్టిస్తున్నాము. నేను ఇంకా వీడియో షూట్ చేస్తుంటే మా ఆయన మాత్రం సరిపోయి ఇంక ఇదే పని, ఎక్కడ చూసినా వీడియోలో షూట్ చేస్తూ ఉంటావు అని చెప్పి అని అంటున్నాడు. తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకా ఒక యూట్యూబ్ మనం స్టార్ట్ చేసినప్పుడు దాన్ని ఎలాగోలా మనం పికప్ చేసుకోవాలి. మనం వీడియోలు కంటిన్యూగా పెడుతూ ఉంటేనే కదా వ్యూవర్స్ వచ్చేది, లైక్స్, షేర్స్, కామెంట్ ఏదైనా సరే మనలో కంటెంట్ ఉండాలి కదా. అలా కంటెంట్ ఉండాలి అంటే మనం ప్రతిదీ వీడియో షూట్ చేయాలి, అలాగే అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి, షేర్ చేసుకుంటూ ఉండాలి అన్నీ. అందుకనేసి ఇంకా మొత్తానికి హాస్పిటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. తిరిగి రిటర్న్ ఇంటికైతే వస్తున్నాము. నేనైతే మళ్ళీ షాపింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అర్జెంట్ మా ఆయనకి కాల్ వస్తే వేరే పని మీద అయితే వెళ్ళాడు. ఇంకా మమ్మల్ని ఇంటి దగ్గర దింపేసి వెళ్ళాడు. నేనైతే ఇంకా మా వాడిని పైకి ఎత్తుకొని వస్తుంటే ఇంట్లోకి వాడు మళ్ళీ తిరిగి వాళ్ళ డాడీతో వెళ్ళాలని చెప్పేసి ఏడుస్తున్నాడు. ఇంకా ఎలాగోలా అవన్నీ సర్ది చెప్పేసి పైకి అయితే ఎత్తుకొని వస్తున్నాను. ఇంకా వాడు దిక్కులు దిక్కులు చూస్తున్నాడు, ఎక్కడ పోయినాడా మా డాడీ అని చెప్పి. ఇంక ఇక్కడైతే నేను డోర్ ఓపెన్ చేస్తున్నాను, ముందే వెళ్ళి డోర్ కొడుతున్నాడు మా వాడు. ఇంట్లో వాళ్ళ అక్క ఉందనుకుంటున్నాడు పాపము, కానీ మా పాప స్వీటీ స్కూల్కి వెళ్ళింది కదా తెలియదు. ఇంకా నేను డోర్ తీస్తా ఉంటే ఈడు మాత్రం టకటక పరిగెడతాడు. వీని గోల భరించలేక అక్కడ డ్రమ్ అయితే అడ్డు పెట్టాను. ఇంకా ఇంట్లోకి ఎత్తుకొని వచ్చిన తర్వాత ఇంకా వీడు వీడి ధ్యాస అంతా నా బొట్టు మీదే ఉంటుంది. ఎప్పుడెప్పుడు నా జుట్టు, నా కమ్మలు, బొట్టు అన్నీ ఇంకా ఇలా పీకుతూ ఉంటాడు. వానికి వింత వింతగా కనిపిస్తూ ఉంటాయి అవి. మామూలుగా అయితే సెకండ్ సాటర్డే పవర్ కట్ చేసేవాడు, ఈరోజు ఎందుకో కానీ ఇప్పుడే పవర్ కట్ చేసేసినాడు. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి కట్ అయిపోయింది, ఇంకా అయితే రాలేదు. మా బాబు అయితే అస్సలు పడుకోలేదు, నిద్ర అయితే రావట్లేదు వాడికి పాపం. ఎందుకంటే వేడి, వాడికి ఇంత చలికాలంలో కూడా వాడికి వేడి, తల నిండా చెమట పట్టేసింది. నేను వాడికి ఇసురుతూ కూర్చున్నాను చాలాసేపు, వస్తుంది వస్తుంది అని చెప్పి వెయిట్ చేశాను, రాలేదు. ఇంకా మొత్తానికైతే డోర్ ఓపెన్లో పెట్టేసి వాడు బయటకు వెళ్ళకోకుండా డ్రమ్ము ఉంటే మా ఇంట్లో అది అడ్డు పెట్టేశాను. మామూలుగా అయితే బయట అడ్డు పెడతాను డ్రమ్, ఎందుకంటే వాడు బయటకు వెళ్ళినప్పుడు కింద స్టెప్స్ ఉన్నాయి ఒక రెండు, ఆ స్టెప్స్ దగ్గరికి వెళ్తాడని చెప్పి భయపడి అక్కడ పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఏకంగా ఇంట్లోకే తెచ్చిపెట్టాను, ఎందుకంటే బయటకు వెళ్తే అక్కడ షూస్ అవన్నీ ఉంటాయి, పిల్లలకి తెలియదు కదా, ఏది పడితే అది నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా నేను వాడి వెనకమ్మలే వెళ్తూ ఉండాలి అందుకనేసి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీకు చెప్పాలనుకుంటున్నాను నేను చాలాసార్లు చెప్పాలనుకున్న ప్రతిసారి మర్చిపోతూ ఉన్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది కదా, టూ మంత్స్కి వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. అదేంటి త్రీ హండ్రెడ్ కే వచ్చినట్టు చెప్తుంది అనుకుంటున్నారేమో. నాకైతే ఫస్ట్ నేను చాలా నెగిటివ్గా ఆలోచించాను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఏందబ్బా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరు ఎంకరేజ్ చేస్తారు అని చెప్పేసి కొద్దిగా నెగిటివ్ థాట్ అయితే ఉండింది. సరే ఏదైతే అది అవుతుంది, కంటిన్యూగా వీడియోలు పెట్టుకుంటూ వద్దాం మనము, ఇంకా ఏదైనా మనం ట్రై చేస్తేనే కదా వచ్చేది అని చెప్పేసి నేను ప్రతిరోజు కంటిన్యూగా వీడియోస్ పెడుతూ వచ్చినాను. ఇప్పుడైతే నాకైతే ప్రతిరోజుకి యూట్యూబర్లు వస్తూ ఉంటే నాకు ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ పోస్ట్ చేయాలి అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఫ్రెండ్స్ ఇలా ఫస్ట్ ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసినట్లయితే అసలు డల్ అవద్దండి. ఒక్కొక్కసారి రెండు మూడు రోజులైనా సరే మనకి వ్యూస్ అనేటివి అసలు రావు. కొత్త ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తే మాత్రం ఇది మాత్రం నేను కన్ఫామ్గా చెప్పగలను, ఎందుకంటే నేను ఫేస్ చేసిన కాబట్టి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వీడియోస్ చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారే కానీ వాళ్ళకి వీడియోలు ఎలా పోస్ట్ చేయాలనేది ఇంకా కొంతమందికి తెలియదు. నాకు తెలుసా అని మీరు అనుకోవచ్చు, నాకు కూడా తెలియదు. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంతకు మించి అయితే ఏం లేదు ఫ్రెండ్స్. మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినట్లయితే డైలీ ఒక రెండు మూడు వీడియోలన్నా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నా నుంచి యూట్యూబ్ గురించి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారా అయితే నన్ను కామెంట్లో అడగండి. నేను తప్పకుండా నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.